హలో అండి, welcome back to Janu's kitchen art and craft. ఈరోజు అయితే బ్యూటిఫుల్ శారీస్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇవైతే చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే తీసుకొచ్చాను. వీటిని ఎలా ఆర్డర్ చేసుకోవాలి అంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదండి, ఆ వాట్సాప్ నెంబర్కి మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో దాని స్క్రీన్ షాట్ పెట్టారనుకోండి, మేము బిల్ పెడతామండి. మీరు ఫోన్పే నుంచి కానీ గూగుల్ పే నుంచి కానీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దాని స్క్రీన్ షాట్ పెడితే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. అండ్ మీరు ఒకసారి తీసుకున్నా, ఒక 100 శారీస్ తీసుకున్నా సరే ఓన్లీ 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్తో మాత్రమే మీ ఇంటికి వస్తాయి. ఓకేనా? అండ్ లాస్ట్ టైం పెట్టిన ప్లెయిన్ శారీస్ ఉన్నాయి కదండి, ప్లెయిన్ శారీస్ డిజైనర్ బ్లౌజెస్ ఉన్నాయి కదా, అవి చాలామంది ట్రాకింగ్ అడుగుతున్నారు కదండి. చాలా ఆర్డర్స్ వచ్చినాయి అండి. దానివల్ల డిస్పాచ్ చేయడం అండ్ ఒక మనిషి కూడా రావట్లేదు, ఒక హెల్పర్ కూడా రావట్లేదు. సో అందుకని కొంచెం లేట్ అవుతుందండి. మీకు కంపల్సరీ వస్తాయి, కాకపోతే 1-2 రోజులు లేట్ అవుతాయి అనమాట. ఓకేనా? ఇవి కూడా అంతేనండి. అంటే కొన్ని మాత్రమే తెప్పించాను, అంటే అంతవరకు మాత్రమే స్టాక్ ఉంది. ఒక్కొక్కసారి ఒక 50 శారీస్ మాత్రమే ఉన్నాయి. ఇంకా ఎక్కువ మంది ఆర్డర్ చేసుకున్నా సరే నేను ఆల్రెడీ మళ్ళీ ఆర్డర్ ఇచ్చాను. ఈ శారీస్ తెప్పించిన వెంటనే, నేను చూసిన వెంటనే మళ్ళీ ఆర్డర్ ఇచ్చాను అనమాట. సో అవి కూడా వస్తున్నాయి. సో ఇవి ఒకరి తర్వాత ఒకరికి ఖచ్చితంగా డిస్పాచ్ చేస్తామండి, కాకపోతే కొంచెం లేట్ అవుతుంది అంతే. ఓకేనా? సో ఇప్పుడైతే శారీస్ చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి నేను కట్టుకున్నాను చూసారా, అండ్ ఎంత బాగున్నాయంటే అండి ఈ శారీస్, చాలా కంఫర్ట్గా ఉన్నాయి. మీకు గుర్తుందండి, ఉప్పాడ శారీస్లోని సేమ్ ప్యాటర్న్లోని 4000 5000లో వచ్చినాయి కదా. సో అట్లాగే ఉందండి, చాలా చాలా కంఫర్ట్గా ఉంది. మనం కట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంది. అంటే అట్ట ముక్కల్లా నించోవడం కానీ అట్లా ఏమీ లేదండి. ఒక పట్టు శారీ లుక్ అయితే కంపల్సరీ వస్తుంది. అది ఉప్పాడ శారీస్ ఎంత కంఫర్ట్గా ఉంటాయండి మీ అందరికీ తెలుసు కదా. సో అంత కంఫర్ట్గా ఈ శారీస్ ఉన్నాయన్నమాట. సో చాలా చాలా బాగున్నాయి. దాంట్లో ఫస్ట్ శారీ వచ్చేసి పింక్ అండ్ బ్లూ కాంబినేషన్లో నేను కట్టుకున్నాను కదా. ఫుల్ పిక్ అయితే పక్కన యాడ్ చేస్తాను చూడండి. అండ్ పైన కింద కూడా ఇలా బార్డర్ వస్తుంది. అండ్ కింద వచ్చేసి ఇట్లా కూడా బార్డర్ వస్తుంది అనమాట. సో కింద వచ్చేసి ఇట్లా బార్డర్ వచ్చి దీనిపైన ఇలా బార్డర్ వస్తుంది. అండ్ పైన వచ్చేసి నార్మల్ కడ్డీ బార్డర్ వస్తుంది. సో ఇట్లా బార్డర్ వస్తుంది అనమాట. అండ్ చెప్పాను కదండి, ఇది పింక్ అండ్ బ్లూ కాంబినేషన్లో వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇట్లా వస్తుంది. పళ్ళు ఇలా బ్లూ కలర్లో వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి బ్లూ కాంబినేషన్లో వచ్చింది. బ్లూ పింక్ రెండు మిక్స్ అయిన కలనేత కాంబినేషన్లో వచ్చింది. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుందండి. చాలా బాగుంది. అండ్ క్లాత్ అయితే చాలా బాగుందండి. వీటిలో 4 కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. చెప్పాను కదండి, మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా సరే ఓన్లీ 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రమే మీ ఇంటికి వస్తాయి అనమాట. సో ఓకే, సో దీన్ని ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మీకు ఎన్ని కావాలి అనేది కింద మెన్షన్ చేస్తే మేము బిల్ పెడతాం. ఓకేనా? సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇదండి. అండ్ సెకండ్ శారీ వచ్చేసి ఇది కూడా సూపర్ కలర్ అండి. ఇది వచ్చేసి మంచి బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. సో డిజైన్ అయితే అన్నిటికీ సేమ్ ఇలాగే వస్తుందండి. శారీ అంతా కూడా ఈ డిజైన్ వస్తుంది.
సో చూస్తున్నారు కదా, పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది అండ్ కింద వచ్చేసి ఇలాగా కింద కడ్డీ బార్డర్ వచ్చి దానిపైన ఇలాగా చిన్న బార్డర్ వస్తుంది అనమాట. సో చాలా చాలా బాగుంటున్నాయండి అండ్ చాలా కంఫర్ట్గా కూడా ఉన్నాయన్నమాట మనం కట్టుకోవడానికి. అండ్ పళ్ళు వచ్చేసి ఇట్లా వస్తుంది పింక్ కలర్లో. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదండి, పింక్ కలర్లో వస్తుంది. సో ఇలాగా పైన కింద కూడా బార్డర్ వస్తుంది అండ్ మనకి శారీ అంతా కూడా ఇలా వస్తుంది. సో మీరు చూస్తుంటే మీకు తెలుస్తుంది కదా ఎంత పట్టు లుక్లో షైనీగా అసలు ఎంత బాగున్నాయో తెలుస్తుంది కదా. అండ్ శారీ వచ్చేసి ఇది అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది. సో చాలా బాగుంది కదా, సో చాలా చాలా బాగుందండి. సో ఇట్లా వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి, సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి ఇది కూడా డ్యూయల్ షేడ్లో ఉందండి. ఒకటేమో గ్రీన్ కలరు, బ్లూ కలరు రెండు మిక్స్ అయిన షేడ్లో ఉంది. మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, గ్రీన్ కలరు బ్లూ కలరు రెండు మిక్స్ అయిన కలర్లో. మీకు వీడియోలో చూసే కన్నా కూడా రియల్గా అయితే చాలా చాలా బాగుందండి. ఆనంద్ కలర్ అంటారు కదా, సో ఆనంద్ కలర్ అనమాట. ఆనంద్ కలర్ మీద సేమ్ డిజైన్ వస్తుంది. సో పైన వచ్చేసి ఇలాగా చిన్న బార్డర్ వస్తుంది అండ్ కింద వచ్చేసి ఇట్లా పెద్ద బార్డర్ వస్తుంది. అండ్ సేమ్ ఇందాక చూపించినట్లే పళ్ళు వస్తుందండి. చూసారు కదా పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. సో శారీ అంతా కూడా ఇలా వస్తుందండి అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది అండ్ పళ్ళు వచ్చేసి ఇట్లా వస్తుంది. సో ఇది కూడా చాలా చాలా బాగుందండి. మీకు వీడియోలో కొంచెం లైట్గా కనిపిస్తుంది కానీ చాలా క్లాసీ కలర్, చాలా చాలా బాగుంది. రియల్గా చూస్తే చాలా బాగుంది కానీ మీకు వీడియోలో మాత్రం చాలా డల్గా కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మెంతి కలర్ అనమాట. మెంతి కలరు గోల్డ్ కలరు రెండు మిక్స్ అయిన కలర్లో ఉంది. సో ఇదనమాట ఆరెంజ్ మెంతి కలరు ఆ కాంబినేషన్లో వచ్చింది. అండ్ పైన వచ్చేసి ఇలాగా ఆరెంజ్ కలర్ తోటి, ఆరెంజ్ కూడా మరీ బెదిరేసే ఆరెంజ్ కాదండి, చాలా క్లాసీగా ఉందన్నమాట. అండ్ కింద వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇలాగా ఆరెంజ్ కలర్తో పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఓకే, శారీ వచ్చేసి ఇది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. ఈ 4 కలర్స్ అయితే తెప్పించానండి. సేమ్ డిజైన్ అయితే సేమ్ ఉంటుంది, కలర్స్ మాత్రమే చేంజ్ అవుతాయి అన్నమాట. అండ్ నాలుగిటికి నాలుగు కూడా చాలా బాగున్నాయండి. మీకు థర్డ్ వన్ అంటే ఆనంద్ కలర్ మాత్రం కొంచెం డల్గా కనిపించింది, కానీ అది కూడా చాలా చాలా బాగుంది. రియల్గా చూస్తే చాలా బాగుంది అనమాట. సో వీటిలో మీకు ఏది కావాలన్నా సరే ఓన్లీ 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ తోటి, ఎన్ని సారీస్ తీసుకున్నా సరే 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్తో మాత్రమే వస్తాయి. కానీ కొంచెం టైం పడుతుందండి. ఏంటంటే ఇవన్నీ కూడా ఒక 3 డేస్ వరకు కూడా వచ్చిన ఆర్డర్స్ అన్నీ రాసుకోవడానికే సరిపోతుందండి. వాటిని అన్నిటినీ అంటే చెక్ చేసుకోవాలి కదా, అమౌంట్స్ అన్నీ చెక్ చేసుకోవాలి, ఆ తర్వాత ప్యాక్ చేయాలి. అండ్ మరి నాకు బొటీక్ ఉందని కూడా తెలుసు కదా మీకు, బొటీక్లో వర్క్ చూసుకోవాలి. సో ఇదంతా అయ్యేసరికి కొంచెం టైం అయితే పడుతుంది. ఇంతకు ముందు కన్నా కూడా ఇప్పుడు కొంచెం లేట్ అవుతున్నాయి, కాదనట్లేదు. కానీ ఖచ్చితంగా బెస్ట్ క్వాలిటీ శారీస్ కానీ బెస్ట్ క్వాలిటీ క్లాత్ కానీ మీకు చేరుతుంది. కాకపోతే కొంచెం లేట్ అవుతుంది అంతే. ఓకేనా? సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.